ఇదిగో ఈ చెట్లో కొత్తావా?
ఇక్కడ కోస్తున్నాను,
ఇదిగో అటు కోస్తా.
ఇక్కడ కూడా ఉన్నాయిగా.
కింద అట కోస్తున్నావా? అటు కొయ్యబాకలే, చేత్తో బిక్కో.
మరి ఎట్ట కొయ్యమంది? మరి దోటిచ్చావు ఒక కొయ్యమని.
ఇదిగో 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 ఊన్నే ఇచ్చా కానీ నీకు. ఇదిగో ఇట్ట ఊరిని గిట్ట వచ్చి ఇటు కోసుకో. తోటి మళ్ళీ ఏరుకోని అంత పని ఎందుకు?
సరే.
ఇదిగో ఇటు చూడు, ఈ చెట్టులో రా, ఈ కష్టపడ్డా ఉండదు కాయ. అయితే సైజ్ సైజ్ కాయ మంచి కాయ కోసుకో. నేను పోయి అంతలోకి గోతం పర్రా తెచ్చేస్తా కానీ
అసలు కాయ నిమ్ము లేదు, బాగా ఆరు బుధాల మీదే ఉంది కాయ. అసలు నిమ్ము ఎక్కడ ఉంది దీనికి? ఇప్పుడు పొద్దున్నే మొదలు పెట్టామన్నా కోసారేమో మంచుకి.
లేదులే.
పొద్దున్నే మంచుకు కోసారేమో.
మంచి ఎందుకు వస్తారు? మనుషులు పెట్టుకొస్తునే వాళ్ళు.
మరి మంచుకు పోయిన వాళ్ళు కాయ ఎందుకు అట్ట వచ్చింది ఈ టైంలో కోసే కాయ అయితే?
ఏం మరి
ఎలా చేతులతోనే కోస్తాలి. నేను వీడియో పెట్టా కాయలు కోస్తా పడదామని.
నువ్వు నీ నీట్గా జాగ్రత్త నిదానం కోసుకో.
నిమ్మకాయలు కోస్తున్నామండి. హాయ్ అండి, బాయ్. చేతులతో కోస్తున్నాం కాయలు. ఇదిగోండి కాయలన్నీ చేతులతో కోస్తున్నాం. ఏలాడే కొమ్మలు చేతులతో కోస్తున్నాం.
నేను పోయి చేస్తా కానీ సైజ్ సైజు కోసేస్తా ఉంటే సన్న సన్న కాయ పని ఉంటా ఉంటుంది.
అదేలే.
సైజు కోసుకుంటే చాలు మనం, అదే పొడ లేకుండా మంచి కాయ పోయి.
చేతులతో కోస్తున్నామండి కాయలు. ఇట్లా పచ్చికాయలు చేతులతోనే కోసిపోస్తుంది. కింద మంచికాయ పండుకాయ అయినా వేయిద్దా? కింద మంచికాయ పండుకాయ అని ఉంటే వేసేదా?
కొయ్యొద్దు అసలు,
కింద కింద
అందరికి కూడా ఏరొద్దు అసలు, వద్దు అసలు వద్దు.
వద్దా? ఎంత కాయ పోయింది అసలు, ఎంత కాయ ఉంది చూడు కింద.
ఉంది
పది బస్తాల కాయ ఉందట్టుంది ఏరితే. ఈ మంచి పండ్లు వేస్తే ఒక యాభై వంద ఎయ్యరు, ఎడిదిరిగి వేయాల్సిందేగా. మంచి కాయలు ఒక బస్తా వేసి ఇట్లాంటివన్నీ వేస్తే ఎంతో కొంత పడ్డ కాడకు పడవా అంటున్నా.
యాభై రూపాయలు అట్లా వేసుకుని ఎందుకని
ఊనే పోతున్నాయి కదా.
పోతే పోతాయిలే. కానీ ఇది సైజ్ సైజ్ కాయ ఉంది చూడు, సైజ్ కాయ కోసుకో
అయ్యే కోస్తుంది, సైజుయే కోస్తున్నా.
ఇది చూడు చూడు.
పండుకాయ అంతా తెగరాలిపోయింది
ఇప్పుడు ఇప్పుడు ఈ మధ్య రాలింది ఎక్కువ.
చూడు అసలు. కల్లాలు కల్లాలేగా
ఇప్పుడు ఈ మధ్య ఈ మధ్య ఏమైందంటే పోతుంది తోట, పోస్తా మొత్తం రాలింది. ఇది ఉందో చూడు,
ఏదో పోతుందా అసలు ఇప్పుడు చెట్లన చెట్లన పోతుందా?
ఇది రా, ఇది చూడు, ఇది తెలిసింది
నాకు ఎక్కడా తగలలేదు.
కనపడదు.
ఇప్పుడు ఈ చెట్టుకు ఉందా పోతా? ఇదిగో ఈ చెట్టు నేను ఉన్న చెట్టుకి కాయ కో కో కోంచి కూడా మరి మిగిలిన కారణం అదే మరి, తెగ రాలిపోయింది, పిచ్చి పిచ్చిగా ఉంది కాయ అంతా.
ఇదిగో ఇట్రా, ఇదిగో ఇట్రా, ఇట్రా అని అటు ఉండవా చూస్తున్నావా?
ఏంది
ఇట్రా చూస్తావు అవతల నుంచి రా, దూరం వాడు.
పూత పూత ఈ రకంగా రాలిపోయింది అసలు పూత అసలు ఏది?
ఇదిగో
అవి ఎప్పుడో
అవన్నీ ఇదిగో పోస్తా, ఇదిగోనా ఇదిగో అసలు నీకు నువ్వు చూడకుండానే మాట్లాడతావు ఎందుకు?
అవి ఎప్పుడో కదా పూసి కాయ అయింది.
ఇది ఇటు చూడు.
అమ్మ ఎంత కాయ పోయింది అసలు, కాయంతా ఇదైపోయింది. ఈ కాయంతా ఏరిచ్చేసి ఉంటారు వాళ్ళు, అంతేగా. మరి ఇక రెండు వందలు మూడు వందలు పడితే ఏం పడుద్ది ఈ కాయ?
దానికి వచ్చేసి ఈ సైజ్ సైజే సన్న
పచ్చికాయ ఉంది, సైజు కాయ.
సైజే కోసుకుంటే కింద కింద మనకి ఉంటుంది.
ఒకసారి కూర్చుంటే ఇక్కడ ఉండే లావుకాయ కోస్తాను.
ఎక్కడైనా కోసుకుని ఒక ఏ చెట్లో బాగుంటే ఆ చెట్లో కోసుకో.
ఇదిగో ఇక్కడ ఉండే ఈ కింద కొమ్మకి ఇక్కడ కోస్తా.
అదేగా నేను చెప్పేది కూడా అదే.
ఈ కాయలు బాగా పచ్చికాయలు కింద కొమ్మలకి ఏలాడుతున్నాయి, ఇవి కోద్దాం. ఈ కాయ అంతా చూస్తే అసలు ఉసూరు అనిపిస్తుంది. పిండి ఆరబోసినట్టు రాళ్ళు ఉండే చేను మీద. ఎవరి తోటలు ఉండి ఉండబెట్ట కదా,
అసలు అందరి తోటలు ఈ రకంగా ఉన్నాయి ఏం చెబుతాం, ఒకళ్ళ తోటలని మొత్తం చాలామంది రాలి
కింద కింద రాలి. ఇప్పుడు నేను వాళ్ళ తోటకు పోయే వాళ్ళ తోటలో ఉన్నాయా?
వాళ్ళ తోటలో ఏరిచ్చారు ఈ మధ్య.
వెంకట్రావు వాళ్ళ తోటలో మరి అదే ఉంచరు, వాళ్ళ తోటలో ఉండవు.
ఆయన ఊరికి వెళ్తానికని
ఏరిచ్చి మార్కెట్కి వేసారా?
ఏరిచ్చి పార్గా ఎంత ఇక్కడే పోతున్నారే, చేలోనే పక్కన పోసేస్తున్నారు.
ఎక్కడ కాయ బాగుందా వెంకట్రావు వాళ్ళ తోటలో?
ఉందా అని అడగవా, ఉందా అని అడగబాకవే నువ్వు.
పచ్చికాయ
అసలు ఏ సైజుకి ఆ సైజు ఇప్పుడు కోస్తే ఇప్పుడు కోస్తే రెండు వందలు మూడు వందలు పడుతుంది, రెండు వందలు అయింది.
అట్ట అట్ట ఉందా కాయ?
మళ్ళీ ఇప్పుడు పోతా కింద రాని ఎప్పుడు ఎప్పుడు ఏరేస్తున్నారు వాళ్ళు.
కింద రాలిని కాక
వాళ్ళకి ఒక మనిషి ఒక మనిషి ఎవరో ఒకళ్ళు వస్తున్నారు వాళ్ళకి.
వచ్చే మార్గం ఉంటుంది మనకు కూడా. ఇప్పుడు ఆమె తీసుకొస్తే ఇదంతా పని పనికొచ్చిన వారికే వంద రాని యాభై రాని మంచి వాటితో పాటు ఒక రోజు ఏరిచ్చేసేస్తే పోతాయి కదా. కాయంతా వద్దాగా అసలు ఎంత కాయ చూడు ఉసూరు అనిపిస్తుంది నాకైతే.
అర ముప్పావు సైజు అట్లాంటివి ఏమి కాకుండా ఫుల్ సైజు అది.
ఏనా ఎప్పుడు పోగొట్టలేదే మనం, ఎంత రేటు లేకపోయినా ఈ రకంగా.
ఇప్పుడు ఈ మధ్య ఒక వారం నుంచి తోట పోతా మొత్తం రాలింది.
అదే ఇంతకాయ ఎప్పుడు పోగొట్టలే మనం చేను మీద.
ఇంత ఘోరమైన మార్కెట్ చూడలేదు మనం.
ఎందుకు లేదు, అది వరకు రోజుల్లో లేదు. మూడు వందలు నాలుగు వందలు ఎంగలపల్లి తోటలు మనం అమ్మలో లేదంటావు.
ఇంత
అసలు ఇదంతా మళ్ళీ చివరికి ఏమొచ్చిందంటే కుళ్ళిపోయి పాసిపోయి దోమ వచ్చి మంచి కాయ కూడా అంత గబ్బేసిపోయింది. ఇట్లా కనుక వదిలేస్తే ఇంత కాయ.
కొద్దిగా పండుకాయ రేట్ వచ్చి ఉన్నప్పుడు
అప్పుడు దాకా నీకు ఇవి ఎందుకు ఉంటాయి, కింద పడి ఉంటాయి ఆపట. మంచి మంచి ఏరి చేస్తే తోట శుభ్రపడుద్ది, వచ్చిన కాడికి వస్తాయి అంటున్నాను నేను. ఎవరినైనా తీసుకొచ్చాను.
చూద్దాం.
ఆదిలక్ష్మి తీసుకొస్తే శుభ్రంగా ఏరిపోతుంది మంచి మంచి అన్నీ. అడిగి బండింది కాకులు పాలైంది అన్నట్టుంది. ఎంత కాయ వేసిపోయింది సూర్యమనిపిస్తుంది నాకైతే వాళ్ళ. నువ్వేమో ప్రశాంతంగా నిద్రపోతున్నావు రోజు తోట చూసి వచ్చి.
అయితే ఏం చేస్తావు?
ఏం చేస్తా అంటే ఒక మనిషి నన్ను తీసుకొచ్చి ఏరించుకుంటారు ఎవరైనా.
ఎందుకు ఆ కాయం పేరు చేంజ్ చేసుకుంటా చవట్ల చేతి
వచ్చిన కాడికే ఆ మనిషి కూలి వచ్చిన వచ్చినట్టే కదా.
మంచి కాదు అసలు రాట్ల. ఆ డబ్బులు కూడా వస్తే ఇంక బాధ ఏముంది? బస్తాలు బస్తాలు కోసిన వాళ్ళకే ఇది.
ఎవరి చేలో ఉండుండదు ఇంత ఇచ్చన్నంగా. దాదాపు నువ్వు నువ్వు కావాలని చూడు, ఎక్కడైనా ఇంత దరిద్రంగా ఎవరి తోటలో ఉండుండదు.
ఒకరోజు ఒక ఇద్దరు ముగ్గురిని పెట్టి ఏరుద్దాం.
ఎవరన్నా చూసినా కూడా ఇది ఎట్టుందంటే అట్టుంది, ఇంత భయంకరంగా. నువ్వు కూడా ఇదివరకు ఎప్పుడు ఇటు అసలు ఉంచలే. నువ్వు
పోతా ఇదిగో పోతా పోతా అంటున్నావు చూడు, పోతా.
అసలు మొత్తం పండిపోతుంది ఉండకాయ అంతా కూడా, పండి మొత్తం రాలిపోతుంది. చేను మీద మొత్తం ఇప్పుడు నువ్వు ఏరిస్తే ఒక పది బస్తాల కాయ వే వేస్ట్ పోద్ది.
ఐదారు బస్తాలు
ఏమైదారు ఈ రకంగా కళ్ళాలు కళ్ళాలు రాలింటే
అంతకన్నా కనపడదు నీకు, అక్కడ కనపడిద్ది కానీ
ఇటు ఉంచితే నీకు రేపు ముందు వచ్చే కాయకు కూడా ఇబ్బంది అని అనుకుంటున్నా నేను.
ఏముండదు.
ఆ వచ్చే డబ్బులు కాదు, దోమ అది వచ్చి కాయంతా ఇదైపోయి చేను మీద గబ్బేసిపోలా.
కిందకా ఏరుద్దాంలే రోజు.
ఏమేరుస్తావులే, తీరుగతికి వచ్చింది మరి వ్యవసాయం. మరి వ్యవసాయం అంటే ఎంత దరిద్రంగా అయిపోయింది. మొత్తం పక్క నుంచి రాలిపోతూ ఉండే. ఒక వంతు పచ్చికాయ ఉంటే నాలుగు వంతులు పండుకాయ ఉంది చెట్ల మీద. అందుకే నీ కూలాలతో అవసరం లేదా అన్నాడు అతను. పరిస్థితి ఇదనమాట. చేను అంతా ఇట్టాగే రాలుందా మొత్తం?
ఆ చేలు ఆ చేలు కొంచెం తక్కువ కానీ ఈ చేలు అంతే రాలేదు.
చేను మొత్తం
కొన్ని చోట్ల ఎక్కువ, కొన్ని చోట్ల తక్కువ లేవు. అన్ని చోట్ల అయితే రాలేదు.
కూలి ఎంత అంటే ఇప్పుడు
మూడు వందలు.
మూడు వందలా? ఎందుకు బా కాయలు బాగా అమ్ముతున్నాయనా? కాయలు బాగా అమ్ముతున్నాయనా?
నువ్వు చెప్పేది బాగుంటాయి.
కాయలే అమ్మకపోతుంటే మూడు వందలు ఆడ తెచ్చిస్తారు.
రోజు ఇద్దరిని ముగ్గురు పిలిచి ఏరుద్దాం.
ఇంక ఏరిచ్చి ఎందుకు కూలి కూడా రానప్పుడు ఏరిచ్చను అంటున్నావుగా. ఇద్దరిని ముగ్గురిని పెడితే వెయ్యి రూపాయలు ఇవ్వాలిగా.
చూద్దాం అసలు ఎంత పోతుంది అడిగి, ఆయన్ని అడుగుదాంలే ఎంత పోతుంది అడిగి. ఆడ బకెట్ నుంచి ఆడ పోసేసి
హాయ్ అండి, బాయ్. కాయలు చూడండి ఏ రకంగా రాలిపోయి ఉన్నాయో, కింద పండుకాయలు మొత్తం రాలిపోయి ఉన్నాయి. హాయ్ అండి, బాయ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్. చూడండి కింద ఏ రకంగా రాలిపోయి ఉన్నాయి తోటలో కాయలు, పండుకాయ మొత్తం రాలిపోయింది.